Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్య అంశాలు. బాలల పట్ల ఎలాంటి వివక్షత చూపినా చర్యలు తప్పవు. చీరాల రోటరీ కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన జిల్లా స్థాయి స్త్రీ సంక్షేమ శాఖ అధికారుల సమీక్షలో రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ సభ్యురాలు బత్తుల పద్మావతి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు అధికారులు తక్షణమే పరిష్కారం చూపాలి. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం నిఘా పర్యవేక్షణ కమిటీ సమావేశం జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్. చీరాల మండలం తోటవారిపాలెం శివారు ప్రాంతంలో జేసీబీని తగలబెట్టిన గుర్తు తెలియని దుండగులు. మంటలలో పూర్తిగా అగ్నికి ఆహుతైన జేసీబీ. ఘటనపై కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టిన పోలీసులు. చీరాల రోటరీ కమ్యూనిటీ హాల్లో బాపట్ల జిల్లాలోని ఐసీడీఎస్ శాఖలోని అంగన్వాడీ సూపర్వైజర్లు సిబ్బందితో రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ సభ్యురాలు బత్తుల పద్మావతి సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లాలో బాల్య వివాహాలు, విద్యా హక్కు, ఫోక్సో కేసుల పురోగతిపై ఆమె సమీక్షించారు. బాలల పట్ల ఎలాంటి వివక్షత చూపినా, హక్కులకు భంగం కలిగించినా కమిషన్ తగు చర్యలను తీసుకుంటుందని రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ సభ్యురాలు బత్తుల పద్మావతి హెచ్చరించారు. చీరాల రోటరీ కమ్యూనిటీ హాల్లో బాపట్ల జిల్లాలోని ఐసీడీఎస్ శాఖలోని అంగన్వాడీ సూపర్వైజర్లు సిబ్బందితో రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ సభ్యురాలు బత్తుల పద్మావతి సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లాలో బాల్య వివాహాలు, విద్యా హక్కు, ఫోక్సో కేసుల పురోగతిపై ఆమె సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పిల్లలందరికీ పౌష్టికాహారం అందేలా చూడాలన్నారు. ఎవరూ కూడా రక్తహీనతతో బాధపడకూడదన్నారు. ఇక ఇదే క్రమంలో సమావేశంలో సంబంధిత శాఖ అధికారుల నుంచి బాపట్ల జిల్లాలోని సీసీఐ పిల్లల డేటా, సిసిఎస్ రిజిస్ట్రేషన్ వంటి అంశాల అధికారులను అడిగి తెలుసుకున్నారు. బాపట్ల జిల్లాను బాలల స్నేహపూరిత జిల్లాగా తీర్చిదిద్దాలని, ఇందుకు గాను ఆన్లైన్ డిపార్ట్మెంట్ సహకారాలు అందించి స్నేహపూర్వక జిల్లాగా బాపట్ల జిల్లాను రూపొందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ ప్రొవిషన్ ఆఫీసర్ సౌందర్య, మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఉమా, బాలల సంక్షేమ కమిటీ సభ్యురాలు ఎస్ఐ రాజలక్ష్మి, బాపట్ల జిల్లాలోని సిడిపిఓ సూపర్వైజర్స్ పాల్గొన్నారు.
అండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ commission junior welfare department, CCIs management, CCI directors, all CDPOs, all supervisors, women and child welfare department PD గారు, DCP unit, OSC and OSC staff మొత్తము అందరూ కూడా దాదాపు 210 మంది అటెండ్ అయ్యారు ఈ రివ్యూ మీటింగ్కి. ముఖ్యంగా to effective implementation of child protection and to effective implementation of child related acts and RTE act మీద రివ్యూ చేయడం జరిగింది. అంటే మన బాపట్ల జిల్లా అరెస్ట్వేల్డ్ జిల్లా. ఈ జిల్లాలో బాలల సంరక్షణ విభాగం ఏర్పాటైన తర్వాత దాదాపు పిల్లలు runaway children, child begging, child labour, trafficking children, POCSO cases, drop out చిల్డ్రన్ని nearly దాదాపు 78 మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ ఎడ్యుకేషన్లోకి మోటివేట్ చేయడము అనేటువంటిది జరిగింది. అలాగే women and child welfare department ICDS నుంచి కూడా దాదాపు 68,000 మంది పిల్లలు ఫ్రీ స్కూలు అండ్ బాలామృతం చిల్డ్రన్ ఉన్నారు. వాళ్ళని అండర్ వెయిట్, స్టంటెడ్లో ఉన్నటువంటి చిల్డ్రన్ని పౌష్టికాహారం దాదాపు రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము 11 రకాలైనటువంటి ఫుడ్ వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ సప్లై చేయడం జరుగుతూ ఉంది లాక్టేటింగ్ మదర్ అండ్ ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి ఉమెన్స్కి. సో వీరు ఆరోగ్యకరంగా ఉండాలి అంటే, ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని నిర్మించాలి అంటే వీళ్ళు ఆరోగ్యవంతులుగా ఉండాలి. అలాగే ఈ పౌష్టికాహారం కూడా పిల్లలకి న్యూట్రిషన్ ఫుడ్ అనేటువంటిది ప్రాపర్ డైట్ అనేది తీసుకుంటూ ఫ్రీ స్కూల్ అనేటువంటిది PP1, PP2 కూడా అంగన్వాడీ సెంటర్స్ ICDS నుంచి కూడా ఫస్ట్ స్టెప్ స్టార్ట్.
బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం నిఘా పర్యవేక్షణ కమిటీ సమావేశం జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో జేసీ జిల్లాలో ఈ ఏడాది నమోదైన ఎస్సీ ఎస్టీల కేసులకు సంబంధించిన ఎఫ్ఐఆర్ నమోదు వివరాలపై ఆరా తీశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు అధికారులు తక్షణమే పరిష్కారం చూపాలని బాపట్ల జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాలులో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం నిఘా పర్యవేక్షణ కమిటీ సమావేశం జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో జేసీ జిల్లాలో ఏడాది నమోదైన ఎస్సీ ఎస్టీల కేసులకు సంబంధించిన ఎఫ్ఐఆర్ నమోదు వివరాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద నమోదైన కేసుల పరిష్కారంలో జాప్యం లేకుండా చూడాలన్నారు. కేసుల పరిష్కారంలో ఎలాంటి సమస్యలు రాకుండా కుల ధృవీకరణ పత్రాలను తక్షణమే జారీ చేయాలన్నారు. ఎస్సీ ఎస్టీలకు సమాజంలో సమాన హక్కులు ఉన్నాయన్నారు. పౌర హక్కుల ఉల్లంఘనకు గురికాకుండా చూడడానికి రాజ్యాంగం అనేక చట్టాలను రూపొందించిందన్నారు. పౌర హక్కుల దినోత్సవం ప్రతి నెల ప్రతి మండలంలో నిర్వహించేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలో ఈ ఏడాది 99 కేసులు నమోదు కాగా 86 కేసులకు ఎఫ్ఐఆర్ నమోదైందన్నారు.
85 కేసులకు ఛార్జ్షీట్ వేయగా 86 కేసులు కోర్టు పరిధిలో ఉన్నాయన్నారు. బాపట్ల డివిజన్ కింద 20 కేసులు పోలీసుల విచారణలో ఉండగా 38 కేసులు చీరాల పరిధిలో, 19 కేసులు రేపల్లె డివిజన్ పరిధిలో ఉన్నాయన్నారు. ఈ కేసులకు 45.25 లక్షల పరిహారం కింద బాధిత కుటుంబాలకు చెల్లించాల్సి ఉందని, ప్రస్తుతం నిధుల కొరత ఉందన్నారు. నిధుల కొరతపై ప్రభుత్వానికి నివేదిక పంపామన్నారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి గంగాధర్ గౌడ్, జిల్లా ఎస్పీ సంక్షేమ సాధికారత అధికారి Raja Deborah, additional public prosecutor Koteswararao, అనుబంధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
No case should be pending because of caste certificate not being issued. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. కోసం మన వాళ్ళు ఇప్పుడు స్పెషల్ క్యాంప్ పెట్టి ఆధార్ కార్డ్, దాని తర్వాత అవకాశం అయితే రేషన్ కార్డ్ అన్నీ ఇస్తున్నారు. బర్త్ సర్టిఫికేట్ కూడా డ్రైవ్ మోడ్లో పెట్టి ఇచ్చాము. ఎప్పుడు కూడా కొంతమంది పెండింగ్ అయితే మీరు మన ఆర్డిఓస్ దృష్టిలో పెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా అదే ఇస్తారు. సిమిలర్లీ శంశానం గురించి కూడా చాలామంది మీరు ఇచ్చారు. సో మన పరిధిలో ల్యాండ్ ఎక్విజిషన్ కాకుండా చేయడానికి భూమి అయితే ఖచ్చితంగా చేస్తాం. అదే కూడా ఈ విషయంలో కూడా మన ఆర్డిఓస్ అందరూ ఎక్కడ ఎక్కడ మనకు ప్రభుత్వం భూమి ఉంది ఆ లిస్ట్ ఇచ్చారు. అది కూడా ఒకసారి కూర్చోపెట్టి శంశానంకి ఏ ఏ భూమి సూటబుల్గా ఉంటుంది అది ఒకసారి కన్సిడర్ చేసి అసైన్మెంట్ కమిటీలో అది కూడా చేస్తాం. ఇంకా కూడా కొంతమందికి ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదే ప్రభుత్వం తరపున పర్మిషన్ రావాలి. అది కూడా మనకు చాలా అర్జెంటుగా ఉంటే అది కూడా కన్క్లూడ్ ఎప్పటి వరకు చేస్తారు? విదిన్ 1 వీకే చేయండి. సెకండ్ పాయింట్, ఈ హాస్టల్స్ అన్ని విజిట్స్ కూడా మీరు ఇప్పుడు ప్రతి నెలలో చేస్తున్నారు, అదే ఫ్రీక్వెంట్గా చేయండి. సరే. థర్డ్ పాయింట్ ఏంటంటే శంశానం గురించి మీరు అడిగారు. శంశానం ఖచ్చితంగా ఇప్పుడు మన దగ్గర ఎంత భూమి ఉంది అది చూసి ఖచ్చితంగా ఏలియనేట్ చేస్తాం శంశానం కోసం. సో అదే కూడా చూడాలి ఎక్కడ ఎక్కడ ఎన్క్రోచ్మెంట్స్ జరిగాయి. ఈ విషయంలో ముగ్గురు ఆర్డిఓస్ మన అందరూ తహసీల్దార్స్కి లెటర్ పెట్టండి. శంశానంలో ఇప్పుడు ఎలా పరిస్థితి ఉంది, మన రికార్డ్ ప్రకారంగా శంశానం ఎక్కడ ఉంటుంది, ఇప్పుడు భూమిలో చూస్తే ఏం సిచ్యువేషన్ ఉంది అది చూడాలి.
చీరాల మండల పరిధిలోని తోటవారిపాలెం శివారు ప్రాంతంలోని పంపింగ్ స్కామ్ సమీపంలో ఉన్న ఓ జేసీబీని తెల్లవారుజామున కొందరు గుర్తు తెలియని దుండగులు తగలబెట్టారు. ఘటనలో జేసీబీ మంటలకు పూర్తిగా అగ్నికి ఆహుతైంది. గుర్తు తెలియని దుండగులు జేసీబీ తగలబెట్టిన ఘటన మండలంలోని తోటవారిపాలెం శివారు ప్రాంతంలో వెలుగు చూసింది. మండల పరిధిలోని తోటవారిపాలెం శివారు ప్రాంతంలోని పంపింగ్ స్కామ్ సమీపంలో నిలిపి ఉన్న ఓ జేసీబీని తెల్లవారుజామున కొందరు గుర్తు తెలియని దుండగులు తగలబెట్టారు. ఘటనలో జేసీబీ మంటలకు పూర్తిగా అగ్నికి ఆహుతైంది. కాగా మంటలు దట్టంగా కమ్మేయడంతో గమనించిన స్థానికంగా ఉన్న కొందరు జేసీబీ యజమానానికి సమాచారం అందించారు. కాగా ప్రమాద సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలం చేరుకుని ప్రమాద ఘటనపై విచారణ చేపట్టారు. జేసీబీ యజమాని రామకృష్ణ ఫిర్యాదుతో ఈపూరుపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. కాగా ప్రమాదానికి గల కారణాలపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. జిల్లా క్లోజ్ టీం బృందం ప్రాథమిక వివరాలను సేకరించారు.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం. Vetapalem Saint Ann's College of Engineering Technology కళాశాలలో విద్యార్థులకు బిగ్ డేటా అనాలిటిక్స్ పై 2 రోజుల పాటు నిర్వహించిన వర్క్ షాప్ విజయవంతంగా ముగిసినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ప్రకటన ద్వారా తెలియజేశారు. బీటెక్ విద్యార్థులకు బిగ్ డేటా అనాలిటిక్స్ పై నిర్వహించిన వర్క్ షాప్ ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలియజేశారు. Vetapalem Saint Ann's College of Engineering Technology కళాశాలలో విద్యార్థులకు బిగ్ డేటా అనాలిటిక్స్ పై 2 రోజుల పాటు నిర్వహించిన వర్క్ షాప్ విజయవంతంగా ముగిసినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ప్రకటన ద్వారా తెలియజేశారు. వర్క్ షాప్ ను డేటా సైన్స్ విభాగంలో 3వ సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు నిర్వహించినట్లు ప్రిన్సిపల్ జగదీష్ బాబు తెలిపారు. వర్క్ షాప్ లో Foundation for Higher Education Hyderabad చెందిన సీనియర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పాల్గొన్నట్లు స్పష్టం చేశారు. ఇక ఇదే క్రమంలో వర్క్ షాప్ లో బిగ్ డేటా అనాలిటిక్స్ ను ఎలా ఉపయోగిస్తారో విద్యార్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారని తెలిపారు. మరోవైపు విద్యార్థులకు బిగ్ డేటా అనాలిటిక్స్ పై అవగాహన కల్పించి హడూప్ పై ప్రయోగాలు నిర్వహించారని డేటా సైన్స్ విభాగాధిపతి డాక్టర్ కె సుబ్బారావు తెలిపారు. బిగ్ డేటాపై అవగాహన పెంపొందించుకుని నేర్చుకోవడం వలన డెసిషన్ మేకింగ్ ను సమర్థవంతంగా నిర్వహించి సరైన సూచనలు చర్యలు చేపడితే కంపెనీలో సమర్థవంతంగా నిర్వహించవచ్చునని తెలిపారు. తద్వారా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయన్నారు.
Next. So after that again, it will ask virtual hard disk. Hard disk. Now you given the CPU, details about CPU, details about RAM. Now it is asking about hard disk, virtual hard disk. So it is 25 GB is there, so it is enough for me. So you click next. చూడండి ఒకసారి, all of you. So all required details are given to the operating system. Now you can click finish here.
So now you see this one, this blue color one. This is the operating system installation process starts. See this one. So once you give all these things, it starts installing all these things. So it will ask you this information, just you press enter. Otherwise, automatically it takes it and it continues.
Chirala Veeraraghava Swamy దేవస్థాన ప్రాంగణంలో విశ్వ హిందూ పరిషత్ చీరాల శాఖ ప్రతినిధులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జనవరి 5వ తేదీన విజయవాడ జరిగే హైందవ శంఖారావంకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. జనవరి 5వ తేదీన విజయవాడలో జరిగే హైందవ శంఖారావం సభ హిందూ బంధువులు అందరూ విధిగా హాజరయ్యే విజయవంతం చేయాలని పలువురు విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులు పిలుపునిచ్చారు. చీరాల వీరరాఘవస్వామి దేవస్థాన ప్రాంగణంలో విశ్వ హిందూ పరిషత్ చీరాల శాఖ ప్రతినిధులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జనవరి 5వ తేదీన విజయవాడలో జరిగే హైందవ శంఖారావంకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడుతూ సనాతన ధర్మానికి రక్షణ, హిందూ దేవాలయాల ఉల్లంఘనలు, ఆలయ ఆస్తులను ఆక్రమణలకు రక్షించడం వంటి ప్రధాన డిమాండ్లుగా సభ జరుగుతోందన్నారు. చీరాల ప్రాంతం నుంచి 50 పైగా బస్సులను ఏర్పాటు చేశామన్నారు. హైందవ శంఖారావం సభ హిందూ బంధువులందరూ విధిగా పెద్ద ఎత్తున తరలి రావాలన్నారు.
హైందవ శంఖారావానికి వేలాదిగా చీరాల నుంచి తరలి రావాలని కోరుకుంటున్నామండి. 50 బస్సులు ఇక్కడ నుంచి కదులుతున్నాయి. హైందవులందరూ పార్టీలకు అతీతంగా అందరూ రావాలి. పిల్లలు, తల్లులు, తండ్రులు, మహిళా మనులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎండోమెంట్ తొలగించాలి. మనకి గుదిబండగా ఉన్న ఎండోమెంట్ని అన్ని కబ్జాలు, అక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ కూడా ఫైట్ చేసాం మేము ఎండోమెంట్ గురించి. ఇప్పుడు రీసెంట్గా చిత్తూరులో ఎండోమెంట్ స్థలాలు కబ్జాలు అయినాయని వార్తల్లో కూడా వచ్చినాయి. అట్లాగే ఈ ఎండోమెంట్ వల్ల డెవలప్మెంట్ ఉండలేదు గుళ్ళు, దానికోసం ఫైట్ చేస్తున్నాము. లక్షలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని.
జై శ్రీరామ్. హిందూ చైతన్య వేదిక జిల్లా సహ సంయోజక బండారు జ్వాలనరసింహ నా పేరు, మాట్లాడుతున్నాను. ప్రధానంగా జనవరి 5 విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో విజయవాడలో హైందవ శంఖారావం పిలుపునివ్వటం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఈ యొక్క హైందవ శంఖారావానికి వచ్చేందుకు సన్నాహం అవుతున్నారు. దానిలో భాగంగా ఈరోజు చీరాల వీరరామస్వామి గుడిలో మేము చీరాల వైపు నుంచి ప్రెస్ మీట్ పెడుతున్నాము. ప్రధాన అంశం ఏంటంటే దీంట్లో దేవాలయానికి స్వయం ప్రతిపత్తి కల్పించాలి అంటే ఎండోన్మెంట్ బోర్డు నుంచి ఈ యొక్క హిందూ దేవాలయాన్ని విముక్తి చేయాలంటే ప్రధానమైన డిమాండు. రెండవది, ఈ యొక్క హిందూ దేవాలయాల్లో అనేక మంది పరమతస్తులు ఉంటున్నారు, వాళ్ళు కూడా ఉద్యోగాల నుంచి తీసివేసి హిందువులకి ఇవ్వాలనేది రెండో అంశము. మూడవది ఏంటంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల వారు కూడా ఆ వ్యాపారస్తులు కూడా హిందువులకే ఇవ్వాలి, పరమతస్తులు ఉండకూడదు. నాలుగో అంశం కూడా అనేకమైన లక్షలాది భూములు ఈ యొక్క హిందూ దేవాలయాలు ఈ అనేక జరగడం జరిగింది.
భారత్ మాత యొక్క భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా 5వ తారీఖు విజయవాడలో జరిగే హైందవ శంఖారావం అత్యంత వైభవంగా లక్షలాది మంది హిందూ బంధువులందరూ కూడా విచ్చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మన బాపట్ల జిల్లా చీరాల నుంచి ప్రతి ఒక్క హిందువు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని హిందూ యొక్క ధర్మాన్ని కాపాడుతూ దేవాలయాల యొక్క పరిరక్షణ కోసం ఈ యొక్క హైందవ శంఖారావాన్ని పెడుతున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని దేవాలయాల పరిరక్షణ అంటే దేవాదాయ శాఖ నుంచి విముక్తి కలిగించి భక్తుల యొక్క అడుగుజాడల్లో స్వామివారి నిత్య కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగే విధంగా ఈ యొక్క హైందవ శంఖారావంలో ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని ఈ యొక్క హైందవ శంఖారావాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
హిందూ బంధువులందరూ కూడా మనం ఐక్యంగా ఉండాలనేటువంటి దీని మీద మనం ఆ కార్యక్రమాన్ని చేసుకుంటూ దేశవ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమంలో మొట్టమొదటిగా మన ఆంధ్ర రాష్ట్రంలోనే విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో రేపు జనవరి 5వ తారీఖున ఈ కార్యక్రమం హైందవ శంఖారావం కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క హిందూ బంధువు అనే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటి నుంచి ఒక సభ్యుడు రావాలి. ప్రతి ఇంటి నుంచి కూడా ఖచ్చితంగా ఒక సభ్యుడు రావాలి. ఆ రోజు ఆదివారం ఖచ్చితంగా ఇదేదో మన ఇంట్లో కార్యక్రమం కాదు, మనందరం చైతన్యవంతంగా ప్రతి ఇంటి నుంచి కూడా ఒక మనిషిని, ఒక అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే ప్రతి హిందూ కుటుంబం నుంచి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ప్రాంతం నుంచి అయినా కూడా ఒక ఇంటి నుంచి ఒక వ్యక్తి వచ్చేటువంటి విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి రావాలి. ఏంటంటే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఏదో వేరే ఉద్దేశం ఏం లేదు, చట్టాన్ని చట్టంగా అమలు చేయమని మాత్రం మనం కోరుతున్నాం.
చీరాల పట్టణంలోని శ్రీ మేధావి జూనియర్ కళాశాల 12వ వార్షికోత్సవ వేడుకలు ఉత్సాహంగా సాగాయి. వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా కళాశాల విద్యార్థులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు ఆహుతులను అలరించాయి. 12 సంవత్సరాల విద్యారంగంలో శ్రీ మేధావి జూనియర్ కళాశాల ద్వారా అనేక మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతామని కళాశాల డైరెక్టర్ ఎంవి దుర్గా కుమార్ అన్నారు. చీరాల పట్టణంలోని శ్రీ మేధావి జూనియర్ కళాశాల 12వ వార్షికోత్సవ వేడుకలు ఉత్సాహంగా సాగాయి. వార్షికోత్సవ వేడుకలో భాగంగా కళాశాల విద్యార్థులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు ఆహుతులను అలరించాయి. ముఖ్యంగా విద్యార్థులు ఆటపాటలతో వేడుకలలో సందడి చేశారు. విద్యార్థుల కేరింతలతో ఆ ప్రాంగణమంతా సందడి వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ సత్యనారాయణ, అవినాష్, సూర్యతేజలు మాట్లాడుతూ 12 సంవత్సరాల కళాశాల సుదీర్ఘ కాలంలో ఎందరో విద్యార్థులను మంచి విద్యాబుద్ధులతో తీర్చిదిద్దామన్నారు. ఇదే క్రమంలో భవిష్యత్తులో సైతం మరిన్ని విజయాలు, ర్యాంకులు, ఉపాధి అవకాశాలను సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో హేమంత తదితరులు పాల్గొన్నారు.
శ్రీమేధావి జూనియర్ కాలేజీ స్థాపించి 12 సంవత్సరాలు అవుతుంది పుష్కరము. మరి ఈ 12 సంవత్సరాలుగా మేము ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్దాము. ఎంతోమంది ఉన్నత స్థాయి విద్య అభ్యసించి జీవితంలో స్థిరపడి ఈ రోజున మంచి పొజిషన్కి వెళ్ళారు. అలానే మేము చీరాల్లో అత్యధిక ప్రతిభా అవార్డ్స్ పొందిన కాలేజీగా, అలానే గత 2024 రిజల్ట్స్ చూస్తే మరి స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది ఎంపీసీలో. అలానే బైపీసీ చీరాల ఫస్ట్ వచ్చింది, ఎంఈసీ జిల్లా ఫస్ట్ వచ్చింది, సిఈసి జిల్లా ఫస్ట్ వచ్చింది. మన కాలేజీ ప్రత్యేకత ఏంటంటే అన్ని గ్రూపులు ఉంటాయి మన కాలేజీలో. ప్రతి గ్రూపులో కూడా మనం విద్యార్థుల్ని మంచి పొజిషన్ తీర్చిదిద్దాము. అలానే సిఏ ఎడ్యుకేషన్కి మనకి మొదటి నుంచి కూడా చీరాల నుంచి మరి ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక 70 మంది సీఏలు అయితే మన కాలేజీ నుంచి తయారయ్యారు. అలానే ఈ 12 సంవత్సరాలుగా మేము తల్లిదండ్రులు కోఆపరేషన్తో, అలానే ఉపాధ్యాయుల కోఆపరేషన్తో మరి ఇలా ముందుకు సాగుతున్నాం.
శ్రీ మేధావి కాలేజ్ స్థాపించి 12 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగినది. ఎన్నో అత్యుత్తమ ఫలితాలు అనేటువంటి సాధించడం జరిగింది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ ర్యాంక్స్, స్టేట్ ర్యాంక్స్ అనేటువంటివి కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఎంసెట్లోను, జేఈ మెయిన్స్లోను మంచి ఫలితాలు అనేటువంటి సాధించడం జరిగింది. మున్ముందు కూడా ఇంతకన్నా మంచి మార్కులు, ఇంతకన్నా మంచి ర్యాంకులు సాధిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులతో 29 కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్లు లేని భక్తులకు 20 గంటల్లో స్వామివారి సర్వదర్శనం అవుతుందని టీటీడీ అధికారులు వివరించారు. నిన్న స్వామివారిని 66,715 మంది భక్తులు దర్శించుకోగా 24,503 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీకి 4.06 కోట్ల ఆదాయం వచ్చిందని వెల్లడించారు. వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. సూర్యుడి సమీపానికి వెళ్లిన పార్కర్ సోలార్ ప్రోబ్ సురక్షితంగా ఉన్నట్లు నాసా ప్రకటించింది. సూర్యుడికి 60 లక్షల కిలోమీటర్ల సమీపానికి చేరుకుని ఈ వ్యోమనౌక నుంచి కొన్ని రోజులుగా నాసాకు సమాచారం తెగిపోయింది. అత్యంత వేడి వాతావరణానికి సమీపానికి వెళ్లిన నేపథ్యంలో ఈ వ్యోమనౌక ఆచూకీపై ఆందోళన వ్యక్తమైంది. అయితే గురువారం అర్ధరాత్రి దీని నుంచి నాసాకు మళ్లీ సిగ్నల్ అందింది. దీంతో వ్యోమనౌక సురక్షితంగా ఉన్నట్లు నాసా ప్రకటించింది. ముందుగా నిర్దేశించిన మేర సూర్యుడి సమీపానికి ఇది చేరుకున్నదని, ఇక ఇదే రూపంలో సూర్యుడి చుట్టూ సంచరించనున్నట్లు వెల్లడించింది. సూర్యుడిపై అధ్యయనం కోసం 2018లో పార్కర్ సోలార్ ప్రోబ్ ను నాసా ప్రయోగించింది. ఇప్పటి వరకు తయారు చేసిన వేగవంతమైన వ్యోమ నౌకల్లో ఇది మొదటిది. గంటకు 6.90 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే సామర్థ్యం దీని సొంతం. సూర్యుడి దగ్గర ఉండే అసాధారణ ఉష్ణోగ్రతను తట్టుకునేందుకు వీలుగా దీనికి ఒక రక్షణ కవచాన్ని సైతం ఏర్పాటు చేశారు.
మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి పట్ల అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సంతాపం వ్యక్తం చేశారు. ఆయన నిజమైన రాజనీతిజ్ఞుడు, గొప్ప ప్రజాసేవకుడు అంటూ కొనియాడారు. మన్మోహన్ సింగ్ ఓ గొప్ప రాజనీతిజ్ఞుడు, అద్భుతమైన ప్రజాసేవకుడు. ఆయన వ్యూహాత్మక దృక్పథం లేకుంటే భారత్ అమెరికా మధ్య అపూర్వమైన సహకారం సాధ్యమయ్యేదే కాదు. చారిత్రాత్మకమైన భారతదేశం అమెరికా పౌర అణు ఒప్పందం నుంచి ఇండో పసిఫిక్ భాగస్వాముల కోసం క్వాడ్ను ప్రారంభించడం వరకు ఆయన కృషి మరువలేనిదంటూ పేర్కొన్నారు. జై బైడెన్, జిల్ బైడెన్ మన్మోహన్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ మేరకు వైట్ హౌస్ ఓ ప్రకటన విడుదల చేసింది. ఏపీఎస్ఆర్టీసీ సంక్రాంతి పండుగకు సొంతూరు వెళ్లే వారి కోసం తీపి కబురు చెప్పింది. సంక్రాంతి పండుగ అంటే ఎలా ఉంటుందో తెలుగు ప్రజలకు చెప్పనక్కర్లేదు. ఇందుకోసం సొంతూళ్ళకు వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటారు. ఇప్పటికే చాలా మంది టికెట్లు బుక్ చేసుకున్నారు. అందులోనూ హైదరాబాద్ నుంచి ఏపీకి వచ్చే వారి సంఖ్య అత్యధికంగా ఉంటుంది. అలాంటి వారి కోసం ఏపీఎస్ఆర్టీసీ శుభవార్త చెప్పింది. సంక్రాంతి పండుగ ప్రయాణాలను దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కు వెళ్లే వారి కోసం ప్రత్యేక బస్సులు నడిపేందుకు ఏపీఎస్ఆర్టీసీ రెడీ అయింది. 2400 ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు ఆర్టీసీ అధికారులు పేర్కొన్నారు. Honda motorcycle and scooter India విడుదల చేసిన కొత్త యూనికార్న్ ను ఆధునిక రైడర్ల అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దారు. లేటెస్ట్ ఫీచర్లు OBD2B ప్రమాణాలతో రూపొందించారు. ఈ బైక్ 1,19,481 ధరకు అందుబాటులో ఉంది. ఆ company managing director, president, CEO Isutsumu మాట్లాడుతూ భారత్లోని ప్రీమియం కమ్యూటర్ సెగ్మెంట్ లో హోండా యూనికార్న్ అగ్రగామిగా ఉందన్నారు. లక్షల మంది వాహనదారులు అభిమానం పొందిందన్నారు. కొత్త యూనికార్న్ తో నాణ్యత, సౌకర్యం, విశ్వసనీయత మరింత పెరుగుతోందన్నారు. క్రోమ్ యాక్సెంట్లతో కూడిన కొత్త LED head ల్యాంపులతో అప్డేట్ చేసిన కొత్త డిజైన్ తో యూనికార్న్ అందుబాటులోకి వచ్చింది. ఇక మిగిలిన లుక్ పరంగా గత మోడల్ మాదిరిగానే కనిపిస్తుంది. అయితే pearl igneous black, matte axis grey metallic, radiant metallic అనే మూడు రంగులు లభిస్తుంది. పెర్ల్ సైరన్ బ్లూ కలర్ నిలిపివేశారు. మెల్బోర్న్ లో తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డి అద్భుతం సృష్టించాడు. 8వ స్థానంలో బ్యాటింగ్ వచ్చి కష్టాలు ఉన్న జట్టును ఆదుకున్నాడు. సీనియర్ అంతా నిరాశపరిచిన ఆసీస్ బౌలర్లను ఆదుకున్నాడు. ఒక 6, 9 ఫోర్లతో సెంచరీతో కదం తొక్కాడు. ఆల్రౌండర్లు జడేజా, సుందర్ సహకారంతో జట్టు స్కోర్ను 350 దాటించాడు. 99 రన్స్ వద్ద 4 కొట్టి టెస్ట్ లో ఘనంగా తొలి సెంచరీ నమోదు చేశాడు. ఈ సందర్భంగా ప్రేక్షకులు ఉన్న నితీష్ తండ్రి భావోద్వేగానికి లోనయ్యారు. కుమారుడి శతకం చూసిన ఆనందంతో కన్నీరు పెట్టుకున్నారు. 8వ స్థానంలో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్ నిలిచాడు. ఇంతకుముందు అనిల్ కుంబ్లే ఈ ఘనత సాధించాడు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. బాలల పట్ల ఎలాంటి వివక్షత చూపినా చర్యలు తప్పవు. చీరాల రోటరీ కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన జిల్లా స్థాయి స్త్రీ సంక్షేమ శాఖ అధికారుల సమీక్షలో రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ సభ్యురాలు బత్తుల పద్మావతి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు అధికారులు తక్షణమే పరిష్కారం చూపాలి. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం నిఘా పర్యవేక్షణ కమిటీ సమావేశం జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్.
చీరాల మండలం తోటవారిపాలెం శివారు ప్రాంతంలో జేసీబీని తగలబెట్టిన గుర్తు తెలియని దుండగులు. మంటలలో పూర్తిగా అగ్నికి ఆహుతైన జేసీబీ. ఘటనపై కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టిన పోలీసులు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.